T V four Telugu news కి స్వాగతం. కోరుట్ల పట్టణంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్నారు కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ కుమార్. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత రెండు నెలలుగా రాష్ట్రంలో కూల్చివేతలు, ఇక్కడేమో ఇష్టారాజ్యంగా కట్టడాలు అని అన్నారు. నిన్న మొన్న రెండు రోజులు హైడ్రా చుట్టూ తిరిగానని, అక్కడేమో వాటిని కూల్చివేస్తున్నారు, మన నియోజకవర్గంలో పర్మిషన్ లేకుండా కడుతున్నారని అన్నారు. రైతు బంధు, మహాలక్ష్మి పెన్షన్ పెంపు విషయాలు అడిగే నాదుడే లేరని, కోరుట్ల పట్టణంలో మాజీ మంత్రి తారకరావు విగ్రహం రత్నాకర్ విగ్రహం పెట్టడానికి మున్సిపల్లో మేమందరం ఒప్పుకున్నాం. కోరుట్ల పట్టణంలోని కల్లూరు రోడ్లో మొదలు పెట్టారు, కానీ ప్రజలు అడ్డుకున్నారు. ఇప్పుడేమో వెటర్నరీ కాలేజ్ వద్ద మొదలు పెట్టారని తెలిపారు. కోరుట్ల మున్సిపల్ కార్మికులకు గత మూడు నెలలుగా జీతం ఇవ్వడం లేదని, రోడ్లు అధ్వాన్నంగా మారాయన్నారు. మొన్న కురిసిన వర్షాలకు గుంతలు గుంతలుగా ఏర్పడ్డాయని, వాటిని బాగు చేసేందుకు మున్సిపల్లో నిధులు లేవు, కానీ విగ్రహ నిర్మాణానికి నిధులు ఎక్కడి నుండి వచ్చాయంటూ ప్రశ్నించారు.
కట్టడాలని ఇష్టం వచ్చినట్టు కట్టద్దు, లేకపోతే కూల్చేస్తామని అక్కడ చెప్తారు. కింది కిందికి వస్తే ఎవరి ఇష్టారాజ్యంగా వాళ్ళు వాళ్ళు కట్టుకుంటా ఉంటారు. ఎంత బాధాకరం అంటే, నిన్న మొన్న రెండు రోజులు హైదరా చుట్టూ హైదరాబాద్ చుట్టూ తిరిగినా నిన్న. అక్కడేమో లీగల్గా అన్ని పేపర్లు పర్మిషన్లతో సహా ప్రభుత్వం రిజిస్ట్రేషన్లు, ప్రభుత్వం ప్రాపర్టీ బిల్లులు, ప్రభుత్వం కరెంటు బిల్లులు, ప్రభుత్వం వాటర్ బిల్లులు అన్నీ కడుతూ లీగల్గా మంచిగా ఉన్నోళ్ళనేమో అక్కడ పోయి ప్రభుత్వం అవన్నీ కూల్చేయమంటాం. మన కోరుట్ల మెట్పల్లినేమో పర్మిషన్ లేకుండా ఇష్టారాజ్యంగా కట్టుకుంటా ఉన్నారు. ఎంత బాధ అంటే, ఇక్కడ నాయకులు మెట్పల్లిలో బస్ స్టాండ్కి, పాత బస్ స్టాండ్ దగ్గర అంతకుముందు మాజీ శాసనసభ్యులు విద్యాసాగర్రావు గారు రోడ్డు వైడనింగ్ కోసం ఉన్న ఖాదీ స్ట్రక్చర్స్ని కూల్చేసి రోడ్డు వైడనింగ్ చేస్తే ఆ రోడ్డు మధ్యలో రోడ్డు వైడనింగ్ చేస్తే ఆ రోడ్డు మధ్యలో కాంగ్రెస్ నాయకులు వచ్చి ఏదో బస్ స్టాప్ అని చెప్పి ఏదో కడతా ఉన్నారు. అక్కడ ప్రజలకు తిరగనీకి జాగలేదు, ప్రజల బండ్లు పోవడానికి లేదు అని చెప్పేసి అక్కడ కూల్చివేస్తే, అలాంటి చోటనే ఆ ఉన్న ఖాళీ జాగాలు ఎక్కడైతే మన రోడ్డు రోడ్డు ట్రాఫిక్ కోసం ఏదైతే వదిలినామో అలాంటి చోట వచ్చి స్ట్రక్చర్ కడతా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఇది తప్ప గత పది నెలల్లో ఒక అభివృద్ధి పని లేదు, ఒక మంచి పని లేదు. రైతు రుణమాఫీ గురించి రైతులు రోడ్ల మీద ఎక్కితే అడిగే నాదుడు లేడు, రైతు బంధు అడిగే నాదుడు లేడు, మహిళలందరికీ రెండు వేల ఐదు వందల పెన్షన్ అడిగే నాదుడు లేడు.
పెద్దవాళ్ళకి నాలుగు వేల పెన్షన్ అడిగే నాదుడు లేడు. అన్నిటికంటే బాధ ఏంటంటే ఇప్పుడు నిన్న మనం కోరుట్ల మున్సిపాలిటీలో జరిగిన సమావేశంలో జరిగిన రసవస, ఇదే మున్సిపాలిటీలో నేను మా కౌన్సిలర్లు అందరూ కూడా పెద్దలు స్వర్గీయులు రత్నాకర్ రావు గారి విగ్రహం పెడతామంటే మేమందరం కూడా తీర్మానానికి ఒప్పుకొని ఇదే కోరుట్ల మున్సిపాలిటీలో తీర్మానానికి మేము అందరం ఒప్పుకొని ఎస్ అని ఆ తీర్మానానికి సహకరించిన వాళ్ళం మేము అందరం కూడా. మా కౌన్సిలర్లు అందరూ కూడా సహకరించినారు ఆ రోజు. ఏం జరుగుతుంది ఇప్పుడు? మొట్టమొదలు వచ్చి కల్లూరు రోడ్డు మొత్తం పగలగొట్టినారు. మీ అందరి మీ అందరి కళ్ళ ముందరే ఉంది ఇక్కడ కల్లూరు రోడ్, మన మన జంక్షన్లోనే ఇక్కడ కల్లూరు రోడ్డు మొత్తం పగలగొట్టినారు. అక్కడ బైక్ కూడా తిరగడానికి జాగలేదు, కల్లూరు రోడ్డు పగలగొట్టినారు. సరే, మళ్ళీ కలెక్టర్ గారు జోక్యం చేసుకొని అక్కడ కాకుండా చేసినారు. ఇప్పుడు ఇక్కడ వెటర్నరీ కాలేజ్ దగ్గర మరి దానికి సంబంధించిన విషయాలు పర్మిషన్ల గురించి నాకు తెలియదు కానీ వెటర్నరీ కాలేజ్ దగ్గర కట్టుకుంటా ఉన్నారు. సరే, సమయం పెద్ద మనుషులు రత్నాకర్రావు గారు స్వర్గీయులైనారు, వారంటే మాకు కూడా గౌరవం ఉంది, మేము కూడా ఒప్పుకున్నాం దానికి. బాధ ఏంటంటే నిన్న జరిగిన కౌన్సిల్లో పెట్టిన తీర్మానం చూస్తే ఎంత బాధాకరం ఏంటంటే మూడు నెలల నుంచి ఇక్కడ సఫాయి వాళ్ళకు జీతాలు లేవు. మూడు నెలల నుంచి సఫాయి వాళ్ళకు జీతాలు లేవు. గత పది నెలల నుంచి ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధికి రూపాయి పెట్టలేదు. ఏ ఒక్క వార్డులో మన వర్షాలు పడిన తర్వాత ఎన్ని కష్టాలున్నా ఏ ఒక్క చోట కూడా రూపాయి పెట్టలేదు. రోడ్లన్నీ గుంతలు, మీకు కనబడతా ఉన్నాయి, మీరు అందరూ కూడా తిరుగుతూ ఉన్నారు కోరుట్ల టౌన్లో. రోడ్లన్నీ గుంతలు బొందలు, డ్రైన్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి, ఒక్క రూపాయి పెట్టలేదు. ఎలక్ట్రిసిటీకి ఒక రూపాయి పెట్టలేదు. ఆఖరికి నిన్న కొన్ని ప్రతి వార్డుకి నిన్న first time after long time చాలా రోజుల తర్వాత నిన్న ఒక్కొక్క కొన్ని వార్డులకి డబ్బులు పెట్టినారు. అది కూడా కొన్ని వార్డులకు పెట్టి అవసరమైన వార్డులో ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. స్పెషల్లీ అపోజిషన్ పార్టీ ఉన్న కౌన్సిలర్లకు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ఎంఐఎం కానీ వాళ్ళ వార్డులలో ఒక్క రూపాయి పెట్టలేదు. కాకపోగా పెద్దలు పాపం వారు కూడా బాధపడతారు. వంద శాతం చెప్తున్నారు, రత్నాకర్ రావు గారు దీనికి ఒప్పుకోరు, పైనుండి కూడా వారు బాధపడతా ఉన్నారు. ఇవాళ వంద వంద శాతం నేను గ్యారంటీ చెప్తాను, వారు కూడా ఒప్పుకోరు దీనికి.
మున్సిపాలిటీ నుంచి ఇరవై ఐదు లక్షలు ఒక విగ్రహానికి పెట్టారు. నేనేమంటున్నా అంటే వారంటే మా గౌరవం, నేను కూడా డబ్బులు ఇస్తాను దానికి, కానీ దయచేసి ఫస్ట్ మనం జీతాలు, పాపం రోజువారి కూలీ లెక్క పనిచేస్తారు వాళ్ళందరూ కూడా. అక్కడ సఫాయి వాళ్ళు మూడు నెలలు జీతం లేదు వాళ్ళకి, వాళ్ళకి వచ్చే జీతం ఎంత? పదివేల రూపాయలు. వాడు ఒక్కొక్క వార్డులలో అస్తవ్యస్తమైన రోడ్లు, గుంతలు, అసలు భయంకరంగా ఉన్నాయి రోడ్లు. వర్షాలు పడి మొన్న మొన్న వర్షాలు పడిన తర్వాత భయంకరంగా తయారైంది. నేనే చెప్తా ఉన్నా, నేను కూడా కాంట్రిబ్యూషన్ చేస్తా, దయచేసి మనం ఈ ఈ పద్ధతి చేయొద్దు. రేపు పొద్దున భవిష్యత్తులో ఇంకొకరు వచ్చి నాకు కోటి రూపాయలు పెట్టాలంటాడు. మా నాన్నగారు ఇప్పటికీ ఒక వంద స్టాచ్యూలు పెట్టుంటారు, దయ నా నాకు తెలిసి కనీసం వంద స్టాచ్యూలు పెడతారు. మొన్న నేను కాక మొన్న నేను మెట్పల్లిలో పెట్టినాను, నేను మన మా కొండ లక్ష్మణ్ బాపూజీ గారి స్టాచ్యూ నా సొంత డబ్బులతో పెట్టిస్తున్నాను. మా నాన్నగారు అయితే వందలు స్టాచ్యూ తన సొంత డబ్బులు ఇచ్చి పెట్టినారు. ఎవరినో తక్కువ చేయని కాదు నేను చెప్పేది, ఎందుకంటే చాలా బాధాకరమైన పరిస్థితి. వాళ్ళ కోరుట్ల మున్సిపాలిటీలో ఫండ్ లేదు. దగ్గర దగ్గర నాకు తెలిసి రెండు కోట్ల డ్యూ ఉందంట. ఇప్పుడు రెండు కోట్ల డ్యూ ఉందా? దగ్గర దగ్గర రెండు కోట్ల రెండు కోట్ల డ్యూ ఉందంట, అప్పు ఉంది. ఇప్పుడు రెండు కోట్ల డ్యూ ఉంది ఇప్పుడు. ఏది? కోరుట్ల మున్సిపాలిటీ. ఇలాంటి టైంలో మనము వారంటే గౌరవం, మేము కూడా అందరం తీర్మానం చేసాం వారి విగ్రహం కోసం పెట్టాలని చెప్పేసి.
మస్జిద్ కూడా మొరమని కమిషనర్ గారు.
ఒక ట్రాక్టర్ మొరం కూడా పోయట్లేదంట, కానీ ఇంత ఖర్చు పెడతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక ట్రాక్టర్ మొరం వేయండి అంటే కూడా మున్సిపాలిటీ నుంచి ట్రాక్టర్ మొరం వేయట్లేదు. ఎక్కడ గుంతలు పడ్డ కాడ, రోడ్లన్నీ మొత్తం పాడైపోయిన కాడ ఒక ట్రాక్టర్ మొరం పోయమంటే పోయలేని పరిస్థితుల్లో మనం ఇంత ఖర్చు పెట్టడం సబబా అని అడుగుతా ఉన్నాను నేను. మనం ఆలోచన చేయాలి. నేను చెప్తాను వందకు వంద శాతం నన్ను కాంట్రిబ్యూట్ చేయమంటే నా సొంత డబ్బులతో నా సొంత డబ్బులతో నేను కాంట్రిబ్యూషన్ చేస్తా. ఫండ్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ కూడా కాదు, ఎమ్మెల్యే ఫండ్ కూడా కాదు, నేను చెప్పేది నా సొంత డబ్బుల నుంచి నేను వందకు వంద శాతం కాంట్రిబ్యూట్ చేస్తాను. నేనే వస్తాను, కొంత దాతలు కూడా అడుగుదాం మనము. కానీ ఈ పరిస్థితి వద్దు ఇవాళ కోరుట్ల. పోనీ కనీసం ఏమైనా ఫండ్ తీసుకొచ్చినారా మీరు? ఫండ్ మున్సిపాలిటీ కానీ ఫండ్ తీసుకొచ్చినారా మరి మీరు కాంగ్రెస్ నాయకులు? అది లేదు. సో దయచేసి నా రిక్వెస్ట్, అందరు వార్డు వార్డులలో సమానంగా గత పదిహేను సంవత్సరాల్లో కోరుట్ల ఎంత బాధేస్తుందంటే కాన్స్టిట్యున్సీలో ఒక మన్ ఈ మధ్య ఎట్లా అయిపోయిందంటే అంటే యథా రాజా తదా ప్రజ. అక్కడ ఆయన రెచ్చగొడతాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ కూడా కార్యకర్తలు ఒకటి తయారైంది. గత పద పది పదిహేను సంవత్సరాల్లో ఇక్కడ అసలు కార్యకర్తల మధ్య చిచ్చులు లేవు, కొట్లాటలు లేవు.
ఇప్పుడు నిన్న నిన్న రాత్రి అక్కడ నిన్న పొద్దున ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్, నిన్న రాత్రి మెట్పల్లిలో సేమ్ సిమిలర్ ఇన్సిడెంట్. మెట్పల్లిలో రోడ్ మీద వచ్చేసి ఒక టెంట్ వేస్తామంటారు, ఒక తిష్ట వేస్తామంటారు రోడ్డు మధ్యలో, ఒక బస్ షెల్టర్ కడతామంటారు రోడ్డు మధ్యలో. కార్యకర్తల మధ్యలో కూడా చిచ్చు ఏర్పడే పరిస్థితికి వచ్చింది. ఒకప్పుడు అందరు కూడా సామరస్యంగా శాంతిగా ఉన్న కాన్స్టిట్యున్సీ కోరుట్ల, అల్లర్లు లేవు, గొడవలు లేవు, ఏమీ లేవు. అలాంటి చోట ఇవాళ ఆ పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. దయచేసి నన్ను కోరేది ఒకటే, అందరం కలిసిమెలిసి మన కాన్స్టిట్యున్సీ డెవలప్ చేసుకుందాం. మన ప్రజలు మనని గెలిపించినారు, మరి మిమ్మల్ని గెలిపిలేదని మీకు కోపంగా ఉందా? ఇంకొక డౌట్ నాకు. ఎట్లయితే రేవంత్ రెడ్డి గారు ఇవాళ హైదరాబాద్ని సతాయిస్తా ఉన్నాడు, హైదరాబాద్ మొత్తంని కూడా అల్ల కల్లోలమైంది హైదరాబాద్ ఇవాళ. మరి మీరు కూడా మిమ్మల్ని ప్రజలు ఓడగొట్టినారని చెప్పేసి మీకు ఇవాళ మీ ఆధిపత్యం చూపెట్టుకోవడానికి ఇవన్నీ చేస్తున్నారని నాకు ఒక డౌట్ వస్తూ ఉంది. దయచేసి నాకు రిక్వెస్ట్ మీకు, ఇలాంటి పనులు చేయకండి, రూల్ బుక్ ఫాలో అవుదాము. మేము చెప్తున్నాము, రత్నాకర్రావు గారు దానికి నేను ఇస్తాను డొనేషన్ అని చెప్తా ఉన్నాను నేను. అది నా ధర్మంగా ఒక ఒక పెద్ద మనిషి మీద గౌరవంతో చెప్తా ఉన్నాను నేను. ఆ డబ్బులు తీసి వార్డుల్లో పెడదాము, సఫాయి వాళ్ళకి జీతాలు ఇద్దాము. వెంటనే ఆ తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అందరినీ కూడా. సేమ్ టైం ఇవాళ సీనియర్ నాయకులు నరసింహరావు గారికి వందకు వంద శాతం మీ నోటీసులో ఉండుండదు, మీకు ఏదో తప్పుదారి పట్టినారు వాళ్ళు. అక్కడ మెట్పల్లిలో అక్కడ రోడ్డు వైడనింగ్ కోసము అక్కడ ఉన్న ఖాదీలోని కొన్ని షాప్స్ కూల్చేసి రోడ్డు వైడనింగ్ కోసము, ఎందుకంటే రోడ్డు పెద్దగా వాళ్ళకి ట్రాఫిక్ ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవుతుందని చెప్పి చేస్తే, నిన్న కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు మీకు మరి మీ నోటీసులో ఉందో లేదో మిమ్మల్ని తప్పుదారి పట్టించినారు, మీరు కూడా అది చూసిన తర్వాత మీరు కూడా ఒప్పుకోరు అక్కడ తప్పకుండా. దయచేసి విరమించుకోమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అట్లానే నిన్న నాకు తెలిసి అక్కడికి మీ చిన్న పిల్లల్ని కూడా తాగిపిచ్చి పట్టుకొచ్చినారంట అక్కడ గొడవ చేయనీకి. ఆ విద్యార్థులకు కూడా నా రిక్వెస్ట్, దయచేసి ఇలాంటి పిచ్చి రాజకీయాల్లోకి మీరు రాకండి, వచ్చి చదువుకొని ఉద్యోగాలు చేసుకోండి, అనవసరంగా కొంతమంది రెచ్చగొడితే మీరు రెచ్చిపోవద్దని చెప్పి వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అన్నిటికంటే ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా అధికారులకు నా విన్నపము, మీ డ్యూటీ మీరు సక్రమంగా చేయండి. ఎందుకంటే ఇవాళ నేను బీఆర్ఎస్ పార్టీయో ఒక నాయకుడో డాక్టర్ సంజయో ఫహీమో రాజేష్ ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ మన వ్యవస్థలు, మున్సిపల్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, ఆ వ్యవస్థలు పాడు చేయకండి దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీకు ఒత్తిళ్ళు ఉంటాయి, కానీ కొన్ని కొన్ని కొన్నిట్లలో పర్లేదు, నాకు తెలుసు మీకు రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయి, అధికార ప్రభుత్వం నుంచి మీకు ఒత్తిళ్ళు ఉంటాయి, చేయండి, కానీ మొత్తం వ్యవస్థని పాడు చేయొద్దని చెప్పి స్పెషల్లీ అధికారులు అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇదే వ్యవస్థలో ఇదే సిస్టంలో రేపొద్దున మీరు బతకాలి, నేను బతకాలి, నా పిల్లలు బతకాలి, మీ పిల్లలు బతకాలి. ఇవాళ ఈ అరాచకం ఇట్లానే ఎక్కువైనా కొద్దీ ఈ అరాచకం ఇట్లానే ఎక్కువైనా కొద్దీ మన వ్యవస్థలు పాడైపోతే రేపు పొద్దున కష్టమవుతుంది, మన భవిష్యత్ తరాలు బతకడానికి కష్టమవుతుంది. ఎవడి ఇష్టారాజ్యం వాడు చేస్తాడు. ఇవాళ ఒకడు బస్ స్టాప్లో అంటాడు, ఇప్పుడు ఇంకొక ఇంకొక వాళ్ళు ఆల్రెడీ మేము ఇంకొక వైపు మేము ఇంకో బస్ స్టాప్ వేస్తున్నాం అంటున్నారు. ఇంకొకరు వచ్చిండ్రు, ఇంకొక పార్టీ వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు మేము ఇంకోటి ఇస్తామని చెప్పి వచ్చిండ్రు పొద్దున్న నుంచి అక్కడ వచ్చినారండి ఇప్పుడు. సో ఎక్కడ పోతుంది వ్యవస్థ? మీ ధర్మం మీరు పాటించండి అని చెప్పి కోరుతా ఉన్నాను. పోలీసు వాళ్ళని కోరుతా ఉన్నాను, మున్సిపల్ సిబ్బందిని కోరుతా ఉన్నాను, రెవెన్యూ సిబ్బంది మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నాను. కలెక్టర్ గారిని కూడా, యువ యువకులు మీరు మంచి కలెక్టర్ అన్న పేరుంది మీకు, దయచేసి దీనిలో వెంటనే ఇంటర్వ్యూన్ అవ్వండి. మున్సిపాలిటీలో ఇంటర్వ్యూన్ అవ్వండి, అక్కడ జగ మెట్పల్లిలో కోరుట్ల మున్సిపాలిటీలో ఇంటర్వ్యూన్ అవ్వండి, మెట్పల్లి మున్సిపాలిటీలో ఇంటర్వ్యూన్ అవ్వండి అని చెప్పి కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నాను నేను. ఇది ఇట్లా కంటిన్యూ అవుతే మంచి పద్ధతి కాదు. రేపు పొద్దున మన పిల్లలు కూడా ఇదే వ్యవస్థలో బతకాలి. ఈ అరాచకాలు మితిమూరి మితిమీరిపోతా ఉన్నాయి అని దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మళ్ళీ ఒకసారి కోరుట్ల మున్సిపాలిటీ కమిషనర్ గారిని, మున్సిపల్ చైర్మన్ గారిని, అక్కడ కొందరు ఉన్న కౌన్సిలర్లని అందరికీ మళ్ళీ ఒకసారి నేను విన్నపం చేసుకుంటా ఉన్నాను. దయచేసి నిన్న మీరు మందబలంతో నిన్న మీరు నిన్న పాస్ చేసుకున్న తీర్మానం.